పగటిపూట ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠాను అరెస్టు చేశారు వనపర్తి పోలీసులు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాగుడుకు, జల్సాలకు, కోడి పందాలకు, ఇతర వ్యసనాలకు అలవాటు పడి త్వరగా ఎలాంటి కష్టం చేయకుండా డబ్బులు సంపాదించాలని తప్పుడు దారిలో తాళం వేసిన ఇళ్లలో దొంగతనం చేస్తే బంగారం, వెండి వస్తువులు, నగదు దొరుకుతాయని, బంగారు వెండి వస్తువులను అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయని నమ్మి పగటిపూట తాళం వేసి ఉన్న ఇళ్లపై రెక్కి నిర్వహించి పథకం ప్రకారం ఇంటి తాళాలు, బీరువా తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న బంగారం, వెండి వస్తువులు, నగదును దొంగిలించుకుపోవడం అలవాటుగా మార్చుకున్నారని తెలిపారు.
వీళ్ళు మన వనపర్తి జిల్లాలో 17 కేసుల్లో నేరం చేశారు, 17 దొంగతనాలు చేశారు. అంతేకాకుండా వీళ్ళు నాగర్ కర్నూలులో 8 దొంగతనాలు చేయడం జరిగింది. అయితే వీళ్ళు ఎట్లా చేస్తారంటే, మార్కెట్లో ఎవరైనా సెల్ ఫోను పట్టుకొని తిరుగుతూ ఉన్నప్పుడు, వస్తువులు కొనడానికి తిరుగుతున్నప్పుడు ఆ సెల్ ఫోన్ దొంగతనం చేసుకోవడం, ఒకరికొకరు షేర్ చేసుకొని తమ సొంత సెల్ ఫోన్లను ఇంట్లో పెట్టుకొని దొంగిలించిన ఫోన్లో స్విచ్ ఆన్ చేసుకొని వీళ్ళు మాట్లాడుకొని పలానా ఇంట్లో దొంగతనం చేద్దామనే నిర్ణయానికి వచ్చి ఇద్దరిద్దరు, ఎప్పుడూ నలుగురు ఒకటేసారి దొంగతనం చేయరు. ఎవరి అవైలబిలిటీ ప్రకారం ఒకరు ఇంకొక ఫ్రెండ్కి ఫోన్ చేసి వచ్చేయమని చెప్పడం, వాళ్ళు నాగర్ కర్నూలు మొదలుకొని వనపర్తి టౌన్ దాకా ఉన్న మండలాలన్నీ లైన్గా వెతుక్కొని ఎక్కడ ఊరవతల రిమోట్ ఏరియాలో ఉన్న మంచి పక్కా ఇళ్లను వెతుక్కొని తాళం వేసి ఉంటే వాటిలో దొంగతనం చేయడం అలవాటు చేసుకున్నారు. ఈ 17 దొంగతనాలు వనపర్తి టౌను, వనపర్తి రూరల్, వీపనగండ్ల, పాన్గల్, చిన్నంబావి మండలాల్లో జరిగాయి. అంతేకాకుండా నాగర్ కర్నూలులో ఒక కేసులో బొల్లెమోని అంజీ మరియు ఇంకొక నిందితుడు వాళ్ళు రాబరీ అటెంప్ట్ చేస్తా వాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళు నాగర్ కర్నూలులో ఉన్నారు. మనకు దొరకకుండా ఒక కిట్టు అలియాస్ కిషోర్ అని వ్యక్తి అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ బొల్లెమోని అంజిని మనం పీటీ వారెంట్ వేసుకొని తీసుకోవడం జరుగుతుంది. ఈ కిట్టు గురించి వేట కొనసాగుతుంది, అతన్ని కూడా త్వరలో పట్టుకుంటాం. మిగిలిన సొత్తు ఏదైతే వీళ్ళ దగ్గర నుండి 5 తులాల బంగారం, 3 లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మిగతా సొత్తు, మిగతా బంగారం ఆ కిట్టు మరియు బొల్లెమోని అంజి వాళ్ళ దగ్గర నుండి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ 17 దొంగతనానికి 16 దొంగతనాల్లో పార్టిసిపేట్ చేసిన వీళ్ళపైన మనము అంటే ఏ దొంగతనంలో ఇద్దరే ఉన్నారు.